మాస శివరాత్రి సందర్భంగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్రస్వామికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆ తర్వాత కొత్తకొండలో కొండపైన ఉన్న పురాతన వీరభద్రస్వామి ఆలయానికి 10 లక్షల రూపాయలతో మెట్ల మార్గానికి శంకుస్థాపన చేశారు. అనంతరం కొత్తకొండలో నూతన పల్లె దవాఖానాను ప్రారంభించారు పొన్నం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగిందని, కుటుంబ నిర్ధారణ పూర్తయి 2 లక్షల లోపు రుణమాఫీ ఉన్న 4 లక్షల మందికి రేపు రుణమాఫీ చేస్తామని తెలిపారు. హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. హాస్టళ్లలో పరిస్థితులు, విద్యార్థులకు ఆహార పంపిణీ వంటి అంశాలను పరిశీలించేందుకు ఫుడ్ సేఫ్టీ స్థానిక అధికారులతో మండల, జిల్లా కమిటీ వేశామన్నారు. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లను ఎంపిక చేస్తున్నామని, త్వరలోనే రేషన్ కార్డులు వస్తాయని వెల్లడించారు. దీక్షా దివాస్పై రాజకీయంగా విమర్శలు చేయబోనని తెలిపారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ ఎంపీలు పోషించిన పాత్రను బీఆర్ఎస్ నేతలు గుర్తు తెచ్చుకోవాలని పొన్నం ప్రభాకర్ సూచించారు.
2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఫ్యామిలీ గ్రూపింగ్ ఉంది. ఆ గ్రూపింగ్ చేసినటువంటి 4 లక్షల మందికి కూడా రేపు 30 తారీఖు నుంచి 2 లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతూ ఉంది. 2 లక్షల పై వాళ్ళకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. 200 యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, తొందరలోనే గ్రామ వారీగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో, హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లా నేనే ఒక కొత్త కమిటీ వేసాం, ఫుడ్ సేఫ్టీ కమిటీ అని. అది మండల స్థాయిలో ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లా ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. మెస్ ఛార్జీలు పెంచారు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు, అక్కడ ఉండబడేటువంటి మౌలిక సదుపాయాలను కలిగిస్తా ఉన్నాం. పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూల్ యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం. జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా, ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ హాస్టల్ సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం. మా ప్రభుత్వం.